ఒక ఊర్లో ఒక ఆమె ఉండేది. ఆమెకు పెళ్ళయి ఎన్నాళ్ళైనా పిల్లలు పుట్టలేదు. దాంతో ఓ రోజు సుంకులమ్మ గుడికి పోయి, తల్లి, నాకు పిల్లలు పుట్టేలా వరమియ్యి అంటూ ఏడు రోజులు ఉపవాసం చేసింది. అది చూసి జాలిపడిన సుంకులమ్మ ప్రత్యక్షమై ఆమెకు బుడంకాయ ఇచ్చి, దీన్ని తిను, నీకు పిల్లలు పుడతారు అని చెప్పింది. దాంతో ఆమె సంతోషంగా ఇంటికి పోయి దాన్ని తినింది. కొద్ది రోజుల తరువాత ఆమెకు సుంకులమ్మ చెప్పినట్టుగానే ఓ పిల్లోడు పుట్టాడు. ఎలాగున్నాడబ్బా అని చూస్తే అచ్చం బుడంకాయలాగానే దానంతనే ఉన్నాడు. సరే, ఎవరో ఒకరు పుట్టాడు చాలే అనుకొని ఆమె ఆ బుడంకాయంత బుడ్డోన్నే ప్రేమగా పెంచుకోసాగింది. ఓ రోజు వాళ్ళ నాన్న చేనుకు వెళ్తూ ఉంటే బుడంకాయంత బుడ్డోడు అడ్డుపడి, నాన్నా, ఈరోజు చేనుకి నేను వెళ్ళి దున్ని వస్తాను, నువ్వు ఇంటి దగ్గరే ఉండి హాయిగా విశ్రాంతి తీసుకో అన్నాడు. దానికి వాళ్ళ నాన్న, ఒరేయ్, నువ్వు వేలెడంత కూడా లేవు, నువ్వేం దున్నుతావు, పో పోయి ఆడుకోపో అన్నాడు. కానీ వాడు దానికి ఒప్పుకోక, లేదు నేను పోతాను, ఒక్కసారైనా నన్ను పంపు అని ఏడవడం మొదలుపెట్టాడు. వాడి ఏడుపు చూడలేక వాళ్ళ నాన్న సరే వెళ్ళు అన్నాడు. దాంతో వాడు ఎగిరి గంతులేసి చల్ చల్ అనుకుంటూ ఎద్దులను తోలకపోయి చేలో దున్నడం మొదలుపెట్టాడు. అలా దున్నుతూ ఉండగా మధ్యలో ఒక పెద్ద వాన వచ్చింది. దాంతో వాడు గునగున దొర్లుకుంటూ ఓ పెద్ద బండరాయి చాటున తడవకుండా కూర్చున్నాడు. అదే సమయంలో ఓ దొంగ, దొంగోని భార్య అటువైపు వెళ్తూ చేలోని ఎద్దులను చూసి చప్పుడు చేయకుండా తోలుకొని వెళ్లారు. వాన తగ్గినాక బుడ్డోడొచ్చి చూస్తే ఎద్దులు లేవు. చుట్టుపక్కలంతా వెతికి అలసిపోయి విచారంగా ఇంటికి వచ్చాడు. ఉత్త చేతులు ఊపుకుంటూ ఇంటికొచ్చిన బుడ్డోణ్ణి చూసి వాళ్ళమ్మ, ఏరా ఎద్దులెక్కడా అని అడిగింది. వాడు జరిగిందంతా చెప్పాడు. అది విని వాళ్ళమ్మ, ఒరే, మీ నాన్న వద్దు వద్దు అన్నా వినకుండా ఎద్దులను తోలుకుపోయి పోగొడితివి. ఇప్పుడు మీ నాన్న వచ్చాడనుకో నిన్ను బాగా కొడతాడు, ఎలారా అనింది. దానికి వాడు, ఏం పర్వాలేదు, నాన్న వచ్చేలోగా నేను ఎలాగైనా ఎద్దులను వెతికి పట్టుకొస్తా, ముందు నాకు తొందరగా ఆరు పళ్ళ అన్నం వండిపెట్టు అన్నాడు. సరేనని వాళ్ళమ్మ ఆరు పళ్ళ అన్నం వండి వాడికి ఇచ్చింది.
బుడ్డోడు ఆరు పళ్ళ అన్నం మూటగట్టుకొని ఎద్దులను వెతకడానికి అడవిలోకి వెళ్తాడు. అలా వెళ్తూ ఉండగా దారిలో ఓ తేలు ఎదురై, బుడంకాయంత బుడ్డోడా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. దానికి వాడు, మా ఎద్దులను ఎవరో దొంగలు ఎత్తుకు వెళ్ళారు, వాటిని వెతకడానికి వెళ్తున్నాను అని అన్నాడు. అది విని తేలు, నాకోపడి అన్నం పెడితే నేను నీతో వచ్చి చేతనైనంత సాయం చేస్తాను అని అనింది. వాడు సరేనని దానికోపడి అన్నం పెట్టాడు. బుడ్డోడు తేలు అడవిలో వెళ్తూ ఉండగా దారిలో ఓ పాము ఎదురై, బుడంకాయంత బుడ్డోడా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. దానికి వాడు, మా ఎద్దులను ఎవరో దొంగలించారు, వాటిని వెతకడానికి వెళ్తున్నాము అని అన్నాడు. అది విన్న పాము, నాకో పడి అన్నం పెడితే నేను మీతో వచ్చి నా చేతనైనంత సాయం చేస్తాను అనింది. వాడు సరేనని దానికి కూడా ఓ పడి అన్నం పెట్టాడు. బుడ్డోడు, తేలు, పాము అడవిలో వెళ్తూ ఉండగా దారిలో ఒక ఎలుక ఎదురై, బుడంకాయంత బుడ్డోడా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. దానికి వాడు, మా ఎద్దులను ఎవరో దొంగలెత్తుకుపోయారు, వాటిని వెతకడానికి వెళ్తున్నాము అని అన్నాడు. అది విన్న ఎలుక, నాకో పడి అన్నం పెడితే నాకు చేతనంత సాయం చేస్తాను అని అంటుంది ఎలుక. సరేనని దానికి కూడా పడి అన్నం పెడతాడు బుడ్డోడు. బుడ్డోడు, తేలు, పాము, ఎలుక అడవిలో వెళ్తూ ఉండగా దారిలో ఓ చిలుక ఎదురై, బుడంకాయంత బుడ్డోడా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. దానికి వాడు, మా ఎద్దులను ఎవరో దొంగలించారు, వాటిని వెతకడానికి వెళ్తున్నాము అని అన్నాడు. అది విన్న చిలుక, నాకో పడి అన్నం పెడితే నేను కూడా మీతో వచ్చి నా చేతనైనంత సాయం చేస్తాను అని అనింది. సరేనని చిలుకకు కూడా ఓ పడి అన్నం పెడతాడు. బుడ్డోడు, తేలు, పాము, చిలుక, ఎలుక అడవిలో వెతుకుతూ ఉండగా ఓ పెద్ద మర్రి చెట్టు పక్కన ఒక ఇల్లు కనబడింది. ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఎవరూ లేరు. పక్కనే ఉన్న పశువుల కొట్టంలోకి వెళ్ళి చూస్తే వాళ్ళ ఎద్దులు కట్టేసి ఉన్నాయి. ఓహో, అయితే ఇదేనన్నమాట దొంగోని ఇల్లు, వీళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనుకున్నాయి. బుడ్డోడు పోయి ఇంటి పైకెక్కి కప్పు మీద కూర్చున్నాడు. చిలుక పోయి దీపం పక్కన కూర్చుంది. తేలు పోయి గూట్లో అగ్గిపెట్టె దగ్గర కూర్చుంది. పాము వెళ్ళి మూలన చుట్టు చుట్టుకొని కూర్చుంది. ఎలుక పోయి పశువుల కొట్టంలోనున్న ఎద్దులను విడిపించడానికి వాటి తాళ్లను కొరకడం మొదలుపెట్టింది.
చీకటి పడిన కాసేపటికి దొంగోడు, దొంగోని భార్య వస్తూ కనపడతారు. కప్పు పైనున్న బుడ్డోడు వెంటనే వాళ్ళొస్తున్నట్టు గట్టిగా ఒక శబ్దం చేస్తాడు. దొంగ, దొంగోని భార్య తలుపులు తెరుచుకొని లోపలికి అడుగు పెట్టారు. వాళ్ళు అడుగు పెట్టగానే దీపం పక్కన కూర్చున్న చిలుక దీపం ఆర్పేస్తుంది. అంతే, ఇల్లంతా చీకటితో నిండిపోయింది. దీపం వెలిగిద్దామని దొంగోని భార్య చీకట్లోనే తడుముకుంటూ వెళ్ళి అగ్గిపెట్టె కోసం గూట్లో చేయిపెట్టింది. వెంటనే అక్కడున్న తేలు ఆమె చేతి మీద లటుక్కున ఒక్కటేసింది. ఆ నొప్పికి ఆమె గిలగిలా కొట్టుకుంటూ తేలు తేలు అని గట్టిగా అరవసాగింది. ఆ అరుపులు విన్న దొంగోడు తేలును చంపడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మూలనున్న కట్టె కోసం చేపెట్టాడు. అంతే, అందుకోసమే ఎదురు చూస్తున్న పాము చటుక్కున వాని చేతి మీద కాటేసింది. వెంటనే వాడి ఒళ్ళంతా విషమెక్కి లబోదిబోమని గిలగిలా కొట్టుకొని కింద పడిపోతాడు. అంతలో ఎద్దులకు కట్టిన తాళ్ళన్నీ ఎలుక కొరికేసి వాటిని తోలుకొని వచ్చింది. బుడ్డోడు సంతోషంగా తన ఎద్దులను తీసుకొని తన దగ్గర మిగిలిన రెండు పళ్ళ అన్నం వాటికి ఇచ్చేసి తనకు సాయం చేసిన స్నేహితులందరికీ కృతజ్ఞతలు చెప్పి వాళ్ళ నాన్న తిరిగి రాకముందే ఎద్దులతో ఇంటికి చేరుకున్నాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.